అబ్బా అంజలి సెలెక్ట్ చెప్పో మీ ఆడా మొగుడు సెలెక్ట్ చేస్తారు ఈ డ్రెస్సుల దగ్గరకు వచ్చేసరికి లక్ష చూస్తారు ముప్పై సెలెక్ట్ చేస్తారు రెండు తీస్తారు మొగుడిదే ఉందండి అయినా మీరు నేను బయటకు వెళ్ళాం అనుకోండి మిమ్మల్ని ఎవరు చూస్తారు నన్ను నా డ్రెస్ నే చూస్తారు ఇది బాగుంది ఈ డ్రెస్ సెలెక్ట్ చేస్తాను నీ కలర్ కి దానికంటే ఈ డ్రెస్ అయితే బాగుంది చాలా బాగుంది ఎందుకో తెలుసా మీరు సెలెక్ట్ చేశారు కాబట్టి అమ్మో ఏంటి ఇలా ఫిక్స్ అయిపోతుంది నమస్కారం సార్ నమస్కారం సార్ మీ షాప్ అవునండి చాలా మీ షాప్ నేను కార్ లో కూర్చుని ఉంటాను తొందరగా బిల్లు కట్టొచ్చు సార్ అవును సార్ ఒకటి కొంటే రెండు ఫ్రీ అని అవును సార్ రెండు కొంటే నాలుగు సార్ మూడు కొంటే ఆరు సార్ నాలుగు కొంటే ఎనిమిది సార్ వెరీ గుడ్ మీకు బాగా మ్యాథమెటిక్స్ తెలుసు సార్ మీకు ఎంఏ మ్యాథ్స్ చేశాను సార్ మన మ్యాథ్స్ లో మాట్లాడుకుందాం అండి అలాగే సార్ కొంటే ఎన్ని ఇస్తారు ఎనిమిది సార్ మూడు కొంటే ఆరు సార్ రెండు కొంటే నాలుగు సార్ ఒకటి కొంటే ఆరు రెండు సార్ మరి జీరో కొంటే ఒకటి ఫ్రీ ఒకటి ఇచ్చే ఏమి కొనుకున్నానే ఒకటి ఇచ్చాయమంట ఏంటి ఏం డబ్బా ఇస్తానంటే ప్రజల్ని మోసం చేస్తున్న షాప్ ఓనర్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చెప్పరా సార్ చెప్పరా పోతుంది

మళ్ళీ పెట్రోల్ అయిపోయింది. నువ్వు ఎప్పుడు పెట్రోల్ చూస్తావా? 1 minute. హలో డాడీ. మాదాపూర్‌లో కారు అయిపోయింది. వెంటనే పెట్రోల్ కావాలి. ఓకే, నో ప్రాబ్లం. పెట్రోల్ వచ్చేస్తుంది. ఈ లగా నేను పెట్రోల్ తెపించనా? ఏనా? ఏంటిది చిన్న పిల్లలా? ఆ, పెట్రోల్ అయిపోతే మాత్రం దాన్ని వంచి ఏయ్ వండాపూ ఇది అంతే ఈ కారు నుంచి నేను అట్లాగే తెప్పిస్తాను సార్ కారు ఊగుతుంది కదా కారు ఊగట్లేదు సార్ కారు లో ఉన్న వారు ఊపుతున్నట్టున్నారు ఏమైంది అదిగో పెట్రోల్ వచ్చేసింది పెట్రోలింగే దిగు కారు లో ఏం చేస్తున్నావు అబ్బే ఏం చేయట్లేదండి ఏం చేయకుండా కారు ఊగుతుందా చేస్తే ఇంకెంత ఒక్క నిమిషం సార్ మేము షాపింగ్ కి వెళ్ళి ఇక్కడ పెట్రోల్ అయిపోయింది పెట్రోల్ కోసం ఫోన్ చేసాం ఇక్కడ వెయిట్ చేస్తాం నమ్మమంటాం ఆహ నమ్మటం అంటే ఆ కావాలంటే మేము షాపింగ్ చేసుకొచ్చాన చుడిదార్లు ఉన్నాయి చూడండి చుడిదార్ ఇది చుడిదార్ ఆ ఎస్ఐ గారు మేము చుడిదారే కొన్నామండి కానీ అది ఇలా ఎందుకు అయిపోయిందో స్టేషన్ వెళ్తే ఇలా ఎందుకైందో అర్థం అవుతుంది పదండి

ఏంటి చూస్తున్నారు నేను మీ పెళ్ళాన్ని ఆ సంగతి నాకు తెలుసు కానీ నీకు డ్రెస్ ఎక్కడి నుంచి వచ్చిందా నేనే తెచ్చా మీరా మీరా అని ఆశ్చర్యపోతా అబ్బే ఏం లేదు మీకు ఈ డ్రెస్ కి సంబంధం ఏంటా ఏం లేదండి సరదాగా షాపింగ్ వెళ్ళాం అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది అక్కడ దొరికిన డ్రెస్ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చా మీరే వేసుకోవచ్చు మేమంతా బీపీఎల్ ఏం కాదు వేసుకుని ట్రై చేసాం టైట్ అయిందని ఇక్కడ ఇచ్చాం ఓహో చాలా మంచి పని చేశారు నేను ఎప్పుడూ మంచి పనులు చేస్తుంటాను ఎట్ ది సేమ్ టైం

నీ పుట్టినరోజా ఏ మీకు గుర్తులేదా గుర్తుంది కానీ టెన్షన్ లో మర్చిపోయాను సారీ పర్లేదండి రేపు సర్దార్ గారు రామోజీ ఫిలిం సిటీకి వెళ్దామా ఓకే వద్దు ఓషన్ పార్క్ వెళ్దాం ఓకే అతను వీర రెడ్డి అల్లుడు కదా అవును సార్ మరేంటి వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు కొప్పవాడి ఇళ్ళల్లో ఇలాంటి ఎన్ని మామూలే సార్ పేరు పెళ్ళ ఉంటుంది బయట మాత్రం ఇలాంటి చిలకొట్లు ఉంటానే ఉంటే సార్

నా ఫ్యూచర్ ఫ్రెండ్ కి సంబంధం ఏంటి సార్ ఏంటి నువ్వు ఒక పెద్ద ఫ్యాక్షన్ లీడర్ కొడుకు అని నమ్మించిన వరకు మా ముఖం చూడదు అర్థమైపోయింది సార్ ఇక్కడ డ్రైవింగ్ స్కూల్ పెట్టుకున్నావని తెలిసింది అందుకే వచ్చా బాంబులు పడతాల్సిన పడతావా మనుషుల్ని నడకాల్సిన వాడివి ఇలా కార్లు నడపడం ఏంటన్నా మన రాయలసీమకి వెళ్ళిపోదాం రావా కత్తులతో కాదు కత్తి తూపులతో తప్పుతాను అనే వంశంలో పుట్టిన వాడిని కచ్చ తీర్చుకోవడానికి రానంటా ప్రాణానికి ప్రాణాన్ని చెప్పే రాయలసీమ గడ్డ మీద నువ్వు తిరిగి వాడ రానంటావాడపడపడి ఒక్కసారి గుర్తు చేసుకున్నాడు గుర్తు రాలేదు నీ తల్లిని తండ్రిని అత్తని బామని అక్కని బామని అన్నని వదినని

తాకి నీలకంటాని అర్థంగా కలికాయి ఇదేంటి రాయలసీమ గాది నీకు సీమ గాలి సోకి చాలా రోజులకి తీసుకొచ్చా ఊదింది నువ్వే రావు అందుకే ఈ గబ్బు ఆహ్ రాయలసీమ నీళ్లు తాకాం రాయలసీమ గాది పిలిచావ్ ఆహా ఇప్పుడు చెప్పంద హా నీలకంటా రెడ్డి ఏం చేస్తావు ఆ మొక్కలు మొక్కలుగా నరికేస్తా లేదా బాంబులతో మలమల మలమల మల మార్చేస్తా బయలుదేరండి ఆ చెట్టుగా ఇవ్వ తీసుకుంటా ఆహా ఆహా నందు చూస్తే ఏంటి నీ కుటుంబానికి సర్వనాశనం నాతిన ఆ నీలకంఠ అనేంటిని వదలొచ్చు ఆ వెళ్ళి వాడిని పిట్టలు కాల్చినట్టు కాల్చేయండి చేయండి ఇంకా ఆలోచిస్తానంటే ఇంకెక్కడికి ఇదంతా ఆ నంది ఒక నాటకం రాస్తేను రిహార్సల్ చేస్తాం అంతే మరి ఇవి బాంబులా పురికోసం కట్టలో కావాలంటే చూసుకో ఇదిగో అందరూ రిహార్సల్ అయిపోయిందా వెళ్ళిపోండిపో జరిగిందేదో జరిగింది నీ ఫేస్ కి ఆ ఫ్లాష్ బ్యాక్ కి పెద్దగా సూట్ అయినట్లేదు ఫ్లాష్ బ్యాక్ గురించి మాట్లాడుతున్నావు ఫ్లాష్ బ్యాక్ అంటే సార్ ఫ్రాక్షన్ సీన్ లోంచి బ్రతికి బయటపడ్డాను హలో నేను వాస్తు శిల్పిని ఏయ్ మీరు బైటన కార్ బిపెండి అలని కండి సార్ ఎంత కావాలి ఎక్కడ పెట్టాలి ఓ బోర్వెల్ తవ్వించమంటారా అంతా రాత్రి పన్నెండు గంటలకి నాలుగు క్వార్టర్ బాటిల్ నాలుగు వాటర్ బాటిల్ ఈ సారి లో అబ్బా ఈ సారి పని అయిపోయింది దాంతో పాటు దక్షిణ పదివేలు పెట్టు సదా నీ వాస్తు శిల్పి అంటే వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ తోనే అయిపోతుంది కదా అనుకున్నా అవి ఎక్స్ట్రా అన్నమాట ఎవరు నేను గీత తాతని గీత ఉందాయా గీత లేదు ఎక్కడికెళ్ళింది దేవుడి దగ్గర దేవుడి దగ్గరికి అంటే చంపేడంతుందా మా బామ్మ కాశీకి వెళ్తుంటే ఆవిడతో పాటు దేవుడి దగ్గరికి అలాగే వస్తుంది ఎప్పుడు మీరెప్పుడు కాశీ మదిరి కదా చివరిలో వచ్చాను కాశీకి వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది నాకు తెలియదు తెలియకుండానే కాశీ పంపించావన్నమాట అవును కాశీ మనకి ఈశాన్యంలో ఉందా నైతీతిలో ఉందా ఏంటి ఆలోచిస్తున్నావు సాలా ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నాను అసలు జరిగిందంతా మీకు చెప్పేస్తాను నాకు అసలే యాప్షన్ మైండ్ పాయింట్ మర్చిపోతే కష్టం ఆ ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగిందంటే అలా జరిగిందా ఓహో ఇంత జరిగిందా ఇంతకి ఆ బ్లాక్ మెయిల్ చేస్తున్న వాస్తు చెప్తే ఎవరో మీరు కాదా నేను బ్లాక్ చేయడం ఏంటి అసలు గురించి నాకు తెలియదు మరిందా కాశీ అన్నారా అదే మా అమ్మ నాన్న కాశీ వెళ్తానన్నారు ఇందా ఇక్కడికి వచ్చేసరికి నువ్వు కాశీ గురించి మాట్లాడుతున్నావు కదా ఏమో అని అడిగాను అయ్య బాబోయ్ మీకు అన్ని విషయాలు తెలుసు అనుకుని అనవసరంగా నోరుచారాబోయ్ అనవసరం ఏముంది 나고 옛타가 인고 멋지게 시작가 왔다 oh.